అందరికీ నమస్కారం. సాధారణంగా ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నారు అంటే వాళ్ళకి ఎంతో నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు అనేక పరీక్షలు రాసి తర్వాత టెస్టులు రాసి తర్వాత ప్రొఫెసర్ స్థాయికి చేరుతారు. వారందరికీ కూడా అనుభవం ఉంటుంది. ఆల్రెడీ పీజీ విద్యార్థులకు బోధించో లేదా ఇతర ప్రభుత్వ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యో సాధారణంగా ప్రొఫెసర్లు అవుతూ ఉంటారు. కానీ వైసీపీ తలుసుకుంటే ప్రొఫెసర్లు అవ్వచ్చు, ప్రొఫెసర్లుగా ఎవరైతే పిహెచ్డి చేయాలనుకుంటున్నారో, ప్రొఫెసర్లు అవ్వాలనుకుంటున్నారో వారికి గైడ్గా కూడా మారొచ్చు. ఇప్పుడు మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామంటే తెలుగు భాషా సంఘం అధ్యక్షురాలుగా వెలగబెట్టినటువంటి lakshmi parvathi గురించి మాట్లాడుకుంటున్నాం. అందరికీ లప అంటే బాగా అర్థమవుద్ది వెంటనే. సరే, చివరి కీ తీసేయండిలే కానీ లప అంటే బాగా అర్థమవుద్ది. ఈ లప అంట andhra university ప్రొఫెసర్ అంట. చెప్పేది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. అది కూడా ఎలాగో తెలుసా, రహస్యంగా 3 ఏళ్ల క్రితం రహస్యంగా ఈవిడిని ప్రొఫెసర్గా నియమించడమే కాకుండా పిహెచ్డి చేయాలనుకునే వారికి గైడ్ని ఇస్తారు. ఒక పిహెచ్డి చేసే విద్యార్థి ఖచ్చితంగా ఒక ప్రొఫెసర్ ఆధ్వర్యంలో గైడ్గా ఉంటాడు. మరి ఈవిడికి ఏమి క్వాలిఫికేషన్ ఉందని ఈవిడిని ప్రొఫెసర్గా చేశారో మనకు అర్థం కాదు. కానీ కొంతమంది పిల్లలను కూడా అటాచ్ చేశారు పిహెచ్డి చేసేవాళ్ళని. వాళ్ళు అప్పుడే లబోదిబోమంట మొదలుపెట్టారు. lakshmi parvathi ఎక్కడో విజయవాడలోనో హైదరాబాద్లోనో ఉంటుంది, మేమేమో vizag లో ఉండాలి, ఆవిడని మాకు గైడ్ కింద పెడితే మాకెప్పుడు గైడ్ చేస్తుంది, మేమెప్పుడు నేర్చుకోవాలి, మా కథ ఏంటని చెప్పి వాళ్ళందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. సో ఇది గతంలో వీసీగా ఉన్నటువంటి prasad reddy కానివ్వండి, రిజిస్టర్గా ఉన్నటువంటి స్టిఫెన్ కానివ్వండి, చేసినటువంటి అవినీతి అక్రమాలలో ఇది ఒక మచ్చు తునక. అంటే ప్రొఫెసర్ హోదాలో ఈవిడికి 3 ఏళ్ల పాటు andhra university నుంచి జీతం కూడా ఇచ్చారు. విచిత్రం ఏంటంటే ఈవిడ ప్రొఫెసర్ అన్న విషయం 5 మంది 10 మందికి తప్ప మిగతా వాళ్ళకి తెలియనే తెలియదు. అసలు ఈ స్టిఫెన్ అనే వ్యక్తే గతంలో ఏదైతే ఇక్కడ ఒక హబ్ ఏర్పాటు చేశారు, ఏంటంటే అది టీడీఆర్ హబ్ అని, టీడీఆర్ హబ్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశారు. ఏంటంటే ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ అని చెప్పి నూతనంగా ఒక విభాగాన్ని ఏయూలో ఏర్పాటు చేశారు. దాన్నే మనం టీడీఆర్ హబ్ అంటాం. సో ఆ విభాగానికి ఈవిడ్ని ప్రొఫెసర్ చేశారు. అంతకుముందు ఇప్పుడు రిజిస్టర్గా ఉన్నటువంటి స్టిఫెన్, అంటే మొన్న రాజీనామా చేశాడండి, ఈ స్టిఫెన్ అప్పుడు ఈ టీడీఆర్ హబ్కి డీన్గా ఉండేవాడు. ఆ తర్వాతే prasad reddy కావాలని తీసుకెళ్ళి ఏయూకి ఏకంగా రిజిస్టర్గా మార్చేసాడు. అంటే ఒక విభాగానికి డీన్గా ఉన్నటువంటి స్టిఫెన్ని తీసుకెళ్ళి రిజిస్టర్గా మార్చేశాడు. వాస్తవానికి రిజిస్టర్కి ఉండాల్సిన క్వాలిఫికేషన్ కూడా స్టిఫెన్కి లేదు. కానీ ఈవిడ మాత్రం అలాగే కొనసాగుతుంది 3 ఏళ్ల పాటు. ఏంటి ఈవిడికి ఉన్న అర్హత ఏంటని మనం ఆరాధిస్తే ఓన్లీ కేవలం ఈవిడికి ఉన్నటువంటి అర్హత వైసీపీ నాయకురాలు కావటమే.
తెలుగు భాషా సంఘానికి అధ్యక్షురాలు అయితే అయి ఉండొచ్చు, అది పొలిటికల్గా నామినేటెడ్ పదవి లాంటిది. సో దానికి క్వాలిఫికేషన్తో పెద్దగా పని లేదు. తెలుగు మీద పట్టు ఉన్నటువంటి ఎవరైనా సరే దానికి ఉండొచ్చు. సరే, ఈవిడికి తెలుగు మీద ఎంత పట్టు ఉందో మనకైతే తెలియదు, కానీ వీరగంధం సుబ్బారావుని అడగాల ఈవిడికి ఎంత పట్టు ఉందో. ఇక్కడ చూడండి, పిహెచ్డి చేసే పరిశోధకులకు గైడ్గా వ్యవహరించే ప్రొఫెసర్కు నిబంధనలు ఉంటాయి. ఏంటది? పీజీ విద్యార్థులకు పాఠాలు బోధించాలి, కనీసం 5 ఏళ్ల పాటు అనుభవం ఉండాలి, ఒక్కసారైనా పిహెచ్డి అందించే ప్రక్రియలో సహకరించి ఉండాలి. కానీ ఇవేమీ లేకుండానే లక్ష్మీపార్వతి ఏకంగా ఏయూలో ప్రొఫెసర్ అయిపోయింది. వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టిందంటే చివరికి రాజకీయాలన్నీ అయిపోయి విద్యా వ్యవస్థలోకి చేరింది భ్రష్టు అంతా. రాజకీయాలు అలాగే భ్రష్టు పట్టిన సరే పోతే పోనే, కానీ భావితరాలకు ఆదర్శంగా ఉండే విశ్వవిద్యాలయాల్లో కూడా ఈ భ్రష్టు చేరింది అంటే, ఈ సంస్కృతి చేరింది అంటే విశ్వవిద్యాలయాలు అంత నాశనం అయిపోయాయి. ఈ Prasad Reddy ఏయూ Prasad Reddy, నాడు వీసీగా ఉన్నటువంటి Prasad Reddy ఎంత బరి తెగిస్తే ఏకంగా వైసీపీ జెండాలతో ఏయూలో ర్యాలీలు నిర్వహిస్తాడు, జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టి కేకులు కట్ చేస్తాడు. వాస్తవానికి యూనివర్సిటీలు రాజకీయాలకు అతీతం, రాజకీయాలకు పూర్తిగా అతీతంగా ఉండాలి ఏ విశ్వవిద్యాలయం అయినా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, కూటమి అధికారంలో ఉన్నా విశ్వవిద్యాలయాలు రాజకీయాలు చేయకూడదు ఖచ్చితంగా. కానీ Prasad Reddy ఒక వైసీపీ నేతలాగా ఏకంగా అప్పుడు అమరావతి రైతుల్ని హెచ్చరించాడు. ఒక Prasad రెడ్డికి ఒక అమరావతి రైతుల ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందా? vizag వస్తే మీ కాళ్ళు ఎరగొడతానని చెప్పి అమరావతి మహిళా రైతుల్ని విమర్శించాడు. అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నెల రోజులైనా కానీ మరి ఈవిడ గారు రాజీనామా చేసి ఇంకా బయటికి వెళ్ళినట్టుగా లేరు. lakshmi parvathi Andhra University ప్రొఫెసరా, 3 ఏళ్ల క్రితమే ఉత్తర్వులు, ప్రభుత్వం మారి నెల అయినా కానీ ఇంకా రహస్యమైన టీడీఆర్ హబ్బుపై విచారణే లేదా? ఈ టీడీఆర్ హబ్ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ అని చెప్పి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఈ విభాగంలో పూర్తి అవినీతి జరిగింది అనేది ప్రధాన ఆరోపణ. దానికి కీలక సూత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తి lakshmi parvathi, ఒకప్పుడు సూత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు రిజిస్టర్గా ఉండి రిజైన్ చేసినటువంటి స్టీఫెన్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఈ రాజకీయ భ్రష్టు మొత్తాన్ని కూడా తొలగించాలి. ఒక రకంగా మన భాషలో చెప్పాలంటే మురికి, ఈ రాజకీయాలనే మురికి విశ్వవిద్యాలయాల్లోకి చేరి విద్యార్థులను చెడగొడుతుంది. అందులో పీజీ విద్యార్థుల దగ్గర నుంచి బీటెక్ చేసే విద్యార్థుల దగ్గర నుంచి ఇలా పిహెచ్డీలు చేసే వరకు ఎంతోమంది ఉంటారు. ఆ యూనివర్సిటీల నుంచి ఎంతోమంది మేధావులు బయటకు వస్తూ ఉంటారు. కానీ రాజకీయాల వల్ల మొత్తం విద్యా వ్యవస్థలే భ్రష్టు పట్టి అసలు ఆ యూనివర్సిటీలకు వెళ్ళాలంటేనే తల్లిదండ్రులు పిల్లల్ని పంపాలంటే భయపడే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే కేవలం Prasad Reddy లాంటి వాళ్ళు రాజకీయాలకు పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఆ వ్యవస్థ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించడమే.
కాబట్టి ఈ మురికి మొత్తాన్ని కూడా ఆదిలోనే కడిగేయాల. కడిగేసి శుభ్రంగా 5 ఏళ్ల పాటు దీన్ని క్లీన్గా ఉంచాలా. రాజకీయం అనే మురికిని విశ్వవిద్యాలయంలోకి ఎట్టి పరిస్థితులు వెళ్ళనివ్వకూడదు. విద్యార్థుల్ని తల్లిదండ్రులు ఏదో ఒక లక్ష్యంతో పంపుతారు, కానీ వీళ్ళు అక్కడ ఇలా రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుని తగాదాల్లో ఇరుక్కుని ఆంధ్ర యూనివర్సిటీలో ఆ గతంలో ఏదో నిరోధులు దొరికాయని, డ్రగ్స్ ప్యాకెట్లు దొరికాయని రకరకాల కలకలాలు వచ్చాయి. ఎలా జరిగింది? ఒక యూనివర్సిటీలో ఇంత జరుగుతుంటే వ్యవస్థ అంతా నిద్రపోతుందా? కనీసం పరిశీలన చేయరా? పోనీ తెలియకుండానే లోనకెళ్ళి తర్వాత తెలిసిన తర్వాత అయినా ఆంక్షలు స్ట్రిక్ట్ చేయాలి కదా, మొత్తం పరిశీలించాలి కదా. కానీ ఏమీ చేయలేదు. అంటే పూర్తిగా విద్యార్థులు చదువుకోవటానికి వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళ జీవితాల్ని బాగు చేసుకోవాల్సిన ప్లేసులోనే నాశనం చేసుకునే పరిస్థితి andhra university. కేవలం ఆంధ్ర యూనివర్సిటీయే కాదు, మిగతా యూనివర్సిటీలు కూడా అలాగే ఏడ్చినాయి. కాకపోతే ఏంటంటే andhra university మరీ బరి తెగించేసింది. నాడు వీసీగా ఉన్నటువంటి prasad reddy ఒక వైసీపీ కార్యకర్తలాగా కండువా మేడలో వేసుకుని తిరిగినంత పనిచేసి ఏకంగా విజయసాయి రెడ్డితో కలిసి స్థానిక ఎన్నికలు జరిగితే andhra university విద్యార్థుల చేత ప్రచారం చేయించి, andhra university విద్యార్థుల చేత అక్కడున్న సర్వేలు చేయించి విజయసాయి రెడ్డి కోసం అప్పట్లో సో ఇంత చేశారు. అందులో vizag రాజధాని అన్న తర్వాత ఇక విజయసాయి రెడ్డికి ప్రసాద్ రెడ్డికి అడ్డు అదుపు లేకుండా పోయింది. వాస్తవానికి ఈ వీసీగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డిని కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా సరే మార్చాలి. ఎవరైతే ఆ lakshmi parvathi నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర యూనివర్సిటీలో 3 ఏళ్ళు ఉండటంతో పాటు ఏదైతే యూనివర్సిటీ నుంచి జీతంగా తీసుకుందో ఆ మొత్తాన్ని కూడా తిరిగి రికవరీ చేయాలి. దొడ్డిదారిన ప్రొఫెసర్ హోదా పొందినటువంటి lakshmi parvathi మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే కేసు కూడా నమోదు చేయాలి. ఆల్రెడీ నెల రోజులు గడిచినా కానీ ఇప్పటికీ కూడా అసలు యూనివర్సిటీలో ఆల్రెడీ prasad reddy దిగిపోయాడు, అలాగే స్టిఫెన్ తప్పుకున్నాడు. అయినప్పటికీ అసలు యూనివర్సిటీలో ఏం జరిగిందనేది ఇంకా బయటికి రావట్లే నెల రోజులు గడిచినా. కాబట్టి ప్రభుత్వం మొట్టమొదటిగా దృష్టి పెట్టాల్సిన అంశాలలో ఈ విశ్వవిద్యాలయాలు కూడా ఉన్నాయి. తక్షణమే ఈ విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి రాజకీయ మురికి మొత్తాన్ని కూడా బయటికి కడిగేసి విద్యార్థులకు స్వేచ్ఛ కల్పించాలి. అదే సమయంలో ఎవరైతే lakshmi parvathi ఇలా దొడ్డిదారిన యోయు ప్రొఫెసర్గా వెళ్ళిపోయి చెప్పమంటే నీతి కబుర్లు చెప్పుద్ది, వీరగంధం సుబ్బారావుకు మించి చెప్పుద్ది. హరికథలు బుర్రకథలు చేసుకునేవాళ్ళు కదా. ఎవరు lakshmi parvathi బుర్రకథలు హరికథలు చేసుకునేది? వెనకమాల హార్మోనియం వాయించేదో లేకపోతే మరి పాడేదో మనకు తెలియదులే. కానీ ఈరోజు ఏకంగా ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ అంట, మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద విరుచుకుపడద్ది. ఇటుపక్క ఒక పక్క రాజకీయం చేస్తుంది, ఒక పక్క ఏమో తెలుగు భాషా సంఘానికి అధ్యక్షురాలుగా ఉంటుంది, ఇంకో పక్క ప్రొఫెసరాలుగా ఉంటుంది, మరో పక్క ఆవిడికి గైడు. విద్యార్థులు మీరు వద్దండి దండం పెడితే అన్నీ నేను చూసుకుంటానని చెప్పేదంట. అంటే డబ్బులు తీసుకునేమన్నా పిహెచ్డీలు ఇచ్చిందేమో, అది కూడా విచారణ చేయాలి. విచారణ చేస్తేనే ఈ భాగోతం అంతా బయటపడితే మొత్తానికి prasad reddy మొత్తంగా ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాడని ఇప్పుడు lakshmi parvathi ఉదాంతంతో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.